శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 భారతీతీర్థస్వామివారి అనుగ్రహ భాషణంతో శంకర భగవత్పాదుల సాహిత్యంపై శ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరరావు, డాక్టర్ కొత్తపల్లి ఘనశ్యామల ప్రసాదరావు, శ్రీ కేశవపంతుల నరసింహశాస్త్రి, శ్రీ భాగవతుల కుటుంబరావు, డాక్టర్ ఇలపావులూరి పాండురంగారావు, డాక్టర్ పుల్లెల రామచంద్రుడు, డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గార్ల ఉపన్యాస వ్యాస మంజరి జగద్గురు సాహితీ లహరి. యువభారతి 115వ ప్రచురణ జగద్గురు సాహితీ లహరి నుండి శంకరుని ప్రకరణ గ్రంథాలు అనే విషయంపై డాక్టర్ పుల్లెల శ్రీరామచంద్రుడు గారి వ్యాసం మూడవ భాగాన్ని యువభారతి ఆజీవన సభ్యులు శ్రీ మదన్ గుప్తా గారి గళంలో వినండి.
ఇక ఇప్పుడు శాంకరాద్వైత దర్శనం, దీని గురించి మనం తెలుసుకుందాం. ఇది ఉపనిషత్తుల మీద, వాటి అర్థం ఎలా నిర్ణయించాలో చెప్పే బ్రహ్మసూత్రాల మీద ఆధారపడి ఉంది. సత్పదార్థం ఒక్కటే, దానిలో సజాతీయ భేదం కానీ విజాతీయ భేదం కానీ స్వగత భేదం కానీ లేదు అని బోధిస్తూ ఉపనిషత్తుల్లో అనేక వాక్యాలు ఉన్నాయి. ఈ సత్పదార్థం బ్రహ్మ లేదా ఆత్మ. ఈ బ్రహ్మ వంటిది మరొక రెండవ వస్తువు లేదుగాన దీనిలో సజాతీయ భేదం లేదు. దీనికంటే భిన్నమైన స్వభావం కలది కూడా మరొకటేదీ లేకపోవడం చేత విజాతీయ భేదం లేదు. ఒక వృక్షంలో కొమ్మలు, మాను మొదలైన వివిధావయవాలను బట్టి భేదం ఉన్నట్లు స్వగత భేదం కూడా లేదు. ఈ వాక్యాలను ఆధారం చేసుకుని శంకరాచార్యులు తమ అద్వైత సిద్ధాంతం ప్రతిపాదించారు. మీమాంసకులు చెప్పినట్లుగా ఉపనిషద్వాక్యాలన్నీ అర్ధవాద వాక్యాలని చెప్పి కొట్టివేయడానికి వీల్లేదు. వేదాల పూర్వభాగాలు ఎంత ప్రమాణమో ఉత్తర భాగాలు కూడా అంతే ప్రమాణం. ఒక భూమికలో వాటికి ప్రామాణ్యం ఉంటే మరొక భూమికలో వీటికి ప్రామాణ్యం ఉన్నది. ఉపనిషత్తుల్లో ఉన్న అభేద ప్రతిపాదక వాక్యాలు ప్రమాణం కావాలి అంటే ఆత్మవ్యతిరేకమైన ప్రపంచం అంతా కాల్పనికమని అంగీకరించి తీరాలి. అందుచేత శ్రీ శంకర భగవత్పాదులు బ్రహ్మ ఒక్కటే సత్యమని, జగత్తు మిథ్యా అని, జీవుడు జీవుడుగా మిథ్యా అని, అతడు వాస్తవంలో బ్రహ్మస్వరూపుడని అనేక శృతులను ప్రమాణంగా ఉదహరిస్తూ సయుక్తికంగా ప్రతిపాదించారు. బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవనాపరా. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి ఆధారమైన ఏకైక ప్రమాణం శృతియే. శృతి ద్వారా ఈ సిద్ధాంత స్వరూపం తెలిసిన తరువాత తదనుగుణంగా యుక్తులు కూడా చూపితే చూపవచ్చును అని భగవత్పాదుల అభిప్రాయం. ఈ సిద్ధాంతాన్ని సమర్థించడానికి తగిన పద్ధతులు కూడా శృతుల్లో సూచింపబడి ఉన్నాయి. అద్వైత తత్వమే యథార్థమైన భేదం కనబడడానికి కారణంగా మాయా అనేది ఒకటి ఉన్నది అని శృతివాక్యాలు సూచిస్తున్నాయి.
వీటన్నింటినీ బట్టి భగవత్పాదులు తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. కను చీకటిలో పడి ఉన్న తాడును చూసి అది తాడు అని తెలియకపోవడం చేత, అంటే రజ్జు స్వరూపాజ్ఞానం చేత అది పాము అని భ్రాంతి చెందుతున్నాం. ఆ సర్పభ్రాంతికి కారణం అజ్ఞానం. తాడు కనపడే సర్పానికి ఆధారం. అదేవిధంగా ఈ ప్రపంచం కూడా ఈశ్వర మాయ చేత ఈశ్వరునిపై, అంటే బ్రహ్మంపై, ఈశ్వరునిపై కల్పింపబడి అజ్ఞానం ఉన్నంత వరకు అక్కడ ఉన్నట్లు మనకు కనబడుతుంది. తాడు స్వరూపం తెలియగానే సర్పం కనపడకుండా పోయినట్లు బ్రహ్మస్వరూపం తెలియగానే దానిపై మాయాకల్పితమైన ప్రపంచం తిరోహితం అవుతుంది. మాయకు అంటే అజ్ఞానానికి ఆవరణ శక్తి, విక్షేప శక్తి అనే రెండు శక్తులు ఉన్నాయి. ఉన్న యథార్థ స్వరూపాన్ని మరుగుపరిచే శక్తి ఆవరణ శక్తి, దాని మీద లేనిదాన్ని ఉన్నట్లు చూపే శక్తి విక్షేప శక్తి. రజ్జు సర్పోదాహరణతో మన అజ్ఞానం రజ్జు స్వరూపాన్ని మరుగుపరిచి అక్కడ లేని సర్పాన్ని ఉన్నట్లు చూపుతున్నది. అట్లే మాయ కూడా బ్రహ్మస్వరూపాన్ని మరుగుపరిచి దాని మీద ప్రపంచం ఉన్నట్లు చూపుతున్నది. మాయకే అజ్ఞానము, అవిద్య ఇత్యాది నామాంతరాలు ఉన్నాయి. ఈశ్వరునికి సంబంధించినంత వరకు అది మాయ, జీవులకు సంబంధించినంత వరకు అవిద్య లేదా అజ్ఞానం. ఉదాహరణకి ఒక గారడివాడు ఒక రూపాయి నాణ్యాన్ని తీసి అది చాలా రూపాయి నాణ్యాలుగా కనబడేటట్లు చేస్తున్నాడు. అలా చేయడానికి గల కారణం అతనిలో ఉన్న మాయాశక్తి. చూచేవారు అన్ని నాణ్యాలు చూడడానికి కారణం వారి అజ్ఞానం. అదేవిధంగా ఈశ్వరుని బట్టి ఏది మాయా అంటున్నామో అదే జీవులను బట్టి అవిద్యగా అజ్ఞానంగా పనిచేస్తున్నది. ఆ మాయ గారడివానికి లొంగి ఉంటుంది, మనం ఆ మాయకు లొంగి ఉంటాం. అదేవిధంగా మాయ ఈశ్వరునికి లొంగి ఉంటే మనం మాయకు లొంగి ఉంటున్నాం. త్రాడు మీద కనబడుతున్న సర్పం ఉన్నదా లేదా అంటే ఉన్నదని చెప్పలేము, లేదని చెప్పలేము. నిజంగా ఉన్నదంటే అది ఎల్లప్పుడూ కనబడాలి, అలా కనబడడం లేదు. లేదు అంటే అది ఎప్పుడూ కనబడకూడదు, అయితే భ్రాంతి సమయంలో కనబడుతున్నది. అందుచేత ఇది ఉన్నదని కానీ సత్, లేనిదని కానీ అసత్ చెప్పడానికి, నిర్వచించడానికి శక్యం కాదు. అందుచేత ఇది అనిర్వచనీయం. బ్రహ్మ మీద కనబడుతున్న ప్రపంచ విషయం కూడా అంతే, అది కూడా అనిర్వచనీయమే. ప్రపంచ ప్రతీతికి కారణమైన మాయ కూడా అనిర్వచనీయమే. ఈ ప్రపంచం అంతా రజ్జువు పైన సర్పం ఆరోపింపబడినట్లు ఆత్మ మీద ఆరోపింపబడినది వాస్తవం కాదు అని తత్సాక్షాత్కారం పొందిన వానికి, సర్పభ్రాంతి తొలగిపోయిన వానికి దాని స్థానంలో రజ్జువే కనబడినట్లు ప్రపంచ స్థానంలో ఆత్మయే బ్రహ్మయే కనబడుతుంది.
అందుచేత శంకర భగవత్పాదుల వ్యావహారిక సత్యం, పారమార్థిక సత్యం అని రెండు భూమికలు అంగీకరించారు. వ్యావహారిక దృష్టితో చూసినంత వరకు ఈ ప్రపంచం, ప్రపంచ వ్యవహారం అంతా సత్యమే. పుణ్యపాపాలు ఉన్నాయి, లోకాంతరాలు ఉన్నాయి, కర్మఫలం ఉంది. ఈశ్వరుడు కూడా సర్వజ్ఞత్వము, సర్వశక్తత్వము మొదలైన గుణాలతో సగుణంగా ఉన్నాడు. పారమార్థిక దృష్టితో చూసినప్పుడు మాత్రం ఈ జగత్తు లేదు, జగత్ సృష్టి లేదు, సర్వజ్ఞత్వాదులు గల సగుణ బ్రహ్మ లేడు, జీవుడు లేడు, బ్రహ్మ ఒక్కటే పరతత్వం. బ్రహ్మ సచ్చిదానంద స్వరూపం, నిత్య సత్యం, మూడు కాలాలలోనూ అబాధితంగా ఉండేది, సత్ జ్ఞాన స్వరూపమైనది చిత్, ఆనందరూపమైనది నిర్గుణం. అందుచేతనే దీనిని మాటల్లో వర్ణింపజాలం, మనస్సుతో భావన చేయజాలం. ఏదైనా ఒక వస్తువును గూర్చి భావన చేయాలన్నా, వర్ణించి చెప్పాలన్నా దానిలో ఉన్న గుణాలు, విశేషాలు మొదలైన వాటిని బట్టి అలా చేయడం కుదురుతుంది. ఏ గుణాలు ఏ విశేషాలు లేని దాన్ని గురించి ఎలా భావించడం, ఎలా వర్ణించడం? అందుచేత ఇది కాదు, అది కాదు అనే మాటల్లోనే దాన్ని గూర్చి చెప్పగలుగుతాము. నేతి నేతి. మాయా శబలితమైనప్పుడు ఆ బ్రహ్మకే ఈశ్వరుడని పేరు. సర్వజ్ఞత, సర్వశక్తత్వ, సర్వేశ్వరత్వాది గుణాలన్నీ ఈశ్వరునికే చెందుతాయి. ఈ ఈశ్వరునికి ఏ పేరు పెట్టినా పెట్టవచ్చును. స్వరూపం ఒక్కటే. ఈశ్వరుని స్థితి కూడా వ్యావహారిక సత్యభూమికకు చెందినదే. అనగా శుద్ధ బ్రహ్మయే, శుద్ధ చైతన్యమే మాయా సంబంధమును బట్టి ఈశ్వరుడు అనే పేరుతో పిలువబడుతున్నది. ఆ మాయను దూరం చేస్తే మిగిలేది శుద్ధ చైతన్యమే. ఇంకా జీవుడు అనేవాడు ఎవరు అనేది ప్రశ్న. అంతఃకరణ, మనస్సుతో సంబంధించిన చైతన్యానికి జీవుడు అని పేరు. అంతఃకరణలు అనేకం ఉన్నాయి. వాటి సంబంధం చేత ఒకే చైతన్యం అనేకం అన్నట్లు భాసిస్తున్నది. ఆకాశం ఒక్కటే, అది సర్వత్రా వ్యాపించి ఉన్నది. దాన్ని వేరువేరు ఉపాధులను బట్టి గృహాకాశం అని, మఠాకాశం అని, ఘటాకాశం అని వ్యవహరిస్తూ ఉన్నాం. ఆ ఘటం ఒక చోట నుంచి మరొక చోటికి తీసుకుని వెళ్ళినప్పుడు వెళ్ళేది ఘటమే, ఆకాశం కాదు. అంతఃకరణ తదవచ్ఛిన్న చైతన్యాల విషయంలో కూడా అంతే. వివిధ ప్రదేశాలకి, వివిధ లోకాలకి ప్రయాణం చేసేది అంతఃకరణమే. జీవునకు కొన్ని ఆవరణలు ఉన్నాయి. మొదటిది స్థూలదేహం, రెండవది సూక్ష్మదేహం లేదా లింగ శరీరం, మూడవది అంతఃకరణకు ఏది కారణమో అట్టి అవిద్య, దానికే కారణ శరీరం అని పేరు. స్థూల శరీరం ఇక్కడ పడిపోయినా సూక్ష్మ శరీరం ప్రయాణాలు చేస్తూ కర్మానుసారంగా వివిధ జన్మలు ఎత్తుతూ ఉంటుంది.
పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ సూక్ష్మభూతాలు అనగా భూత తన్మాత్రలు, మనస్సు, అబుద్ధి అనే పేర్లతో పిలువబడే అంతఃకరణ, ఇవి అన్నీ కలిసి లింగ శరీరం. అంతఃకరణకే అది చేసే పనులను బట్టి 4 పేర్లు ఉన్నాయి. మనోబుద్ధి రహంకారశ్చిత్తం కరణమాంతరం సంకల్పో నిశ్చయో గర్వ స్మరణం విషయాయిమే. అంతఃకరణాన్నే సంకల్పం చేసినప్పుడు మనస్సు అని, నిశ్చయం చేసినప్పుడు బుద్ధి అని, గర్వం కలిగినప్పుడు అహంకారమని, స్మరణం కలిగినప్పుడు చిత్తమని అంటాం. పరమేశ్వరుని నుంచి మాయను దూరం చేస్తే శుద్ధ చైతన్యం శేషిస్తుంది. జీవుని నుంచి అంతఃకరణాన్ని వేరు చేస్తే శుద్ధ చైతన్యం శేషిస్తుంది. ఈ రెండు శుద్ధ చైతన్యాలు ఒక్కటే. అలవాటు ప్రకారం సౌకర్యం కోసం రెండు చైతన్యాలు అని అంటున్నాము, కానీ రెండు అనకూడదు. ఈ మాట్లాడుకునేదంతా జీవ పరమాత్మల ఐక్యాన్ని గూర్చిన పరోక్ష జ్ఞానదశలో జరిగేది. దీని సాక్షాత్కారం కావాలంటే అనాది కాలం నుంచి కర్మబంధంలో చిక్కుకొని సంసారంలో భ్రమిస్తున్న జీవుడు స్వస్వధర్మాచరణ ద్వారా పాపాలను తొలగించుకోవాలి. సాధన చతుష్టయ సంపన్నుడు కావాలి. నిత్యానిత్య వస్తు వివేకం, ఏది నిత్యం ఏది అనిత్యం అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవడం. ఇహముత్రార్థ ఫలభోగ విరాగం, ఇహలోకంలోనూ పరలోకంలోనూ లభించే భోగాల మీద ఆసక్తి లేకపోవడం. శమదమ ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానాలనే సాధనా సంపత్తి. ముముక్షత్వం, మోక్షంను పొందాలనే తీవ్ర ఇచ్ఛ అనేవి సాధనా చతుష్టయం. శమం అనగా అంతరింద్రియాన్ని అంటే మనస్సును నిగ్రహించుకోవడం. దమం అంటే బాహ్యేంద్రియాలను పదింటిని వశంలో ఉంచుకోవడం. బాహ్యేంద్రియాలపై మనస్సు ప్రవర్తించకుండా చేసుకోవడం ఉపరతి. తితిక్ష అంటే ఓర్పు. శ్రద్ధ అనగా ఆచార్య శాస్త్రోపదేశాల విషయంలో అచంచలమైన విశ్వాసం. సమాధానం అనగా చిత్తాన్ని బ్రహ్మపై ఏకాగ్రం చేసుకోవడం. వేదాంత శాస్త్రాధ్యయనానికి ఈ సాధన చతుష్టయ సంపత్తి ఉన్నవాడే అధికారి. అనగా అతడు మాత్రమే తత్ప్రయోజనమైన మోక్షం పొందగలుగుతాడు. ఇతరులు వేదాంత శాస్త్రం చదవడానికి ఏమీ నిషేధం లేదు, కానీ అది వారికి కేవలం పరోక్ష జ్ఞానం మాత్రమే ఇస్తుంది. అపరోక్ష జ్ఞానాన్ని తద్వారా మోక్షాన్ని ఇవ్వజాలదు. అయితే ఈ పరోక్ష జ్ఞానం ఉత్తరోత్తర సాధనకు ఉపకరించవచ్చు. ఇలాంటి అధికారం ఉన్న జిజ్ఞాసువు ఆత్మజ్ఞానవంతుడు. తాను సంసారార్ణవం తరించి ఇతరులను కూడా తరింపచేయాలి అనేటటువంటి అభిలాష గల వాడు అయిన సద్గురువును చేరి వేదాంతాధ్యయనం చేయాలి.
ఇది శ్రవణం. విన్న దానిని బాగా మనస్సుకు పట్టించుకోవాలి. ఇది మననం. దీనిని గూర్చి నిరంతరం ధ్యానం చేయాలి. అది నిధిధ్యాసనం. ఈ విధంగా శ్రవణ మనన నిధిధ్యాసనం చేసిన సాధకుడు ఆత్మసాక్షాత్కారం పొందుతాడు. తాను శుద్ధ చిత్స్వరూపుడని, బాల్య యవ్వన వార్ధక్యావస్థలు, బ్రాహ్మణత్వ క్షత్రియాదిత్యాది వర్ణభేదాలు, బ్రహ్మచారి గృహస్థాద్యాశ్రమ భేదాలు దేహానికి కల్పించినవే కానీ ఆత్మకు లేవని గ్రహిస్తాడు. అట్టి స్థితి ఈ దేహంలోనే లభించవచ్చు. అట్టి జ్ఞానం లభించిన తర్వాత పూర్వజన్మల్లో చేసిన పాపపుణ్యాదులన్నీ భస్మమైపోతాయి. ఈ జ్ఞానం కలిగిన తరువాత కూడా కొంతకాలం పాటు ఈ శరీరం నిలిచి కర్మలు చేస్తే ఆ కర్మలు కూడా ఏమీ ఫలితాన్ని ఇవ్వవు. ఇక ఏ కర్మకు ఫలితంగా ఈ శరీరం వచ్చిందో ఆ ప్రారబ్ధ కర్మ ఫలం పూర్తి అయ్యేంత వరకు మాత్రమే ఈ శరీరం ఉంటుంది. అయినా ఇలాంటి జ్ఞానోదయం కలవాడు ముక్తుడే. ముక్తి అనగా ఏ లోకానికో ఏ దేవుని దగ్గరకో వెళ్ళడం కాదు కదా. శరీరం ఉన్నంత వరకు అతడు ఇతరుల దృష్టిలో జీవిస్తున్నట్లు కనబడతాడు. కాబట్టి అతడు జీవన్ముక్తుడు. ఈ శరీరం పడిపోతే అతనికి విదేహముక్తి లభించింది అన్నమాట. అనగా భిద్యతే హృదయ గ్రంథి అని చెప్పినట్లు ఇంతకాలంగా ఉన్న అంతఃకరణ అంటే మనస్సు నశిస్తుంది. ఇక ఆ అంతఃకరణకు సంబంధించిన జీవుడు ఉండడు. ఇది శంకర భగవత్పాదుల సంక్షిప్త సిద్ధాంతం. చార్వాకులు చెప్పిన దేహమే ఆత్మ అనే వాదం ఆపాతరమణీయం. దానిని జైన బౌద్ధ నైయాయికాదులే బహుదా ఖండించి ఉన్నారు. జైన బౌద్ధాదులు చెప్పిన రత్నత్రయ మార్గాష్టకాదులు, ధ్యానాదులు వైదిక మతం నుంచి గ్రహింపబడినవే. జీవులు కర్మానుసారంగా అనేక జన్మలెత్తుతారని జైనులు బౌద్ధులు కూడా అంగీకరిస్తారు. అది వైదికులకు కూడా సమ్మతమే. అయితే జైనులు చెప్పే అనేక జీవవాదం, జీవుల దేహ పరిమాణం ఎంతో అంతే పరిమాణం కలవారనే వాదం శంకరులకు గ్రాహ్యం కాదు. అంటే అట్లే శంకరులు చెప్పిన వ్యావహారిక సత్యత్వం వంటివి బౌద్ధులు కూడా అంగీకరించారు. ప్రపంచం విషయంలో కూడా అటు మాధ్యమిక యోగాచారాదులకి ఇటు శంకరులకు సామ్యం ఉన్నది. అయితే శంకర భగవత్పాదులు ఆ విషయాలను బౌద్ధుల నుంచి గ్రహించారు అనే అభిప్రాయంతో కొందరు ఆయన్ను ప్రచ్ఛన్న బౌద్ధులు అనడం యుక్తం కాదు. జాగ్రత్తగా పరిశీలించి చూచేవారికి ఈ సిద్ధాంతాలన్నీ ఉపనిషత్తుల్లోనే ఉన్నాయని, వాటినే బౌద్ధులు స్వీకరించారని, ఔపనిషదత్వ ప్రతిపాదనాపరులైన శంకర భగవత్పాదులు వాటిని సిద్ధాంతీకరించడం యుక్తమే అని స్పష్టమవుతున్నది.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ యువభారతి సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ, బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.